అందరికీ నమస్తే, welcome back to our channel. మన ఛానల్లో ఒక కామెంట్ అయితే వచ్చిందండి. ఆ కామెంట్ ఏంటంటే, ఇక్కడ షోల్డర్స్ దగ్గర హై నెక్ అంటే మనకు బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు సమ్ మెజర్మెంట్ అనుకోండి, ఆర్మ్ రౌండ్ 16 ఇంచెస్ ఉందనుకోండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ కోసమే నార్మల్గా ఇక్కడ మెజర్మెంట్ ఏం లేదండి, జస్ట్ మీకు నెక్ ఏ రకంగా స్టిచ్చింగ్ చేస్తున్నారు, ఏ రకంగా కటింగ్ చేస్తున్నారు అనేది చూపించడం కొరకు మాత్రమే చూపిస్తున్నానండి. ఇక్కడ సమ్ మెజర్మెంట్ 16 ఇంచెస్ ఆర్మ్ round అనుకోండి. ఆర్మ్ రౌండ్ అన్నప్పుడు మనకి ఇక్కడ నేను బ్యాక్ ఓపెన్ కటింగ్ చేస్తున్నా. ఇలా ఓపెన్స్ అనేటివి మన సైడ్ ఇలా ఈ రకంగా ఉండాలి, లేదంటే ఇటు సైడ్ కట్ చేసుకోండి. మీరు ఏ రకంగా కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఓపెన్స్ అనేటివి మనకు బ్యాక్ హుక్స్ కాబట్టి ఈ రకంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ ఎంత కావాలి అనేది ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత అనుకున్నాం, 16 ఇంచెస్ అనుకున్నాం. 16 ఇంచెస్ని ఇంతకు ముందు కూడా చెప్పినానండి నేను. 16 ఇంచెస్ దగ్గర మనకు ఆర్మ్ రౌండ్ 16 ఇంచెస్ అంటే ఇక్కడ ఎంత వచ్చినట్టు వన్ సైడ్ మనం కొలిస్తే 8 ఇంచెస్ వస్తుంది కదా. దీన్ని బై 2 చేస్తే అంటే రెండు భాగాలుగా మనం విభజిస్తే మనకి 8 ఇంచెస్ అయితే వస్తుంది. ఈ 8 ఇంచెస్ని హాఫ్ ఇంచు తగ్గించుకుంటే ఇక్కడ ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు పైనకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చిన దాంట్లో హాఫ్ ఇంచు మైనస్ చేసేసుకొని ఇక్కడ షోల్డర్ అనేది తీసుకోమని చెప్పిన. ఇక్కడ చూడండి 7.5 అంటే ఇప్పుడు ఒకే నెక్ని మనం 3 రకాలుగా కటింగ్ అనేది చూపిస్తా అండి. స్టిచ్చింగ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఎందుకంటే ఇది మీకు చెప్పే విధానంలోనే మీకు అర్థమైపోతుంటుంది. ఇక్కడ డౌన్ కూడా నేను 7.5 తీసుకుంటున్నా. 8 ఇంచెస్లో హాఫ్ ఇంచు మైనస్ చేస్తే 7 ఇంచెస్ అనేది వచ్చిందండి. దాన్ని డౌన్ కిందికి తీసుకోవాలి, అలానే షోల్డర్ కిందికి కూడా తీసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ నుంచి ఇక్కడికి 7.5 దగ్గర మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడ 7.5 దగ్గర మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఇలా డౌన్ దగ్గర నుంచి ఇలా తీసేసుకొని మనం ఆర్మ్ రౌండ్ దగ్గర అంటే చెస్ట్ లూజ్ ఎంత ఉంటే అంత మనం ఇక్కడనైతే ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో దానికి ప్లస్ 1 ఇంచు యాడ్ చేస్తే మనకు చెస్ట్ లూజ్ వస్తుంది. లూజ్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ రేజ్ చేసేసుకుంటే మనకి ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుంటాం. ఇది పక్కకు విడిచిపెట్టండి. అంటే మనం చూడాల్సింది ఇప్పుడు మెయిన్గా మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది ఇక్కడ నెక్ ప్రాపర్టీ దగ్గర మాత్రం చూపిస్తా అని చెప్పి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. అంటే ఎన్ని రకాలుగా కట్ చేసుకోవచ్చు, మీరు ఏ రకంగా కట్ చేసుకొని ఏ రకంగా స్టిచ్చింగ్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో చూపిస్తా అని చెప్పేసి ఇక్కడ నేను నెక్ అనేది బోట్ నెక్ కాబట్టి ఇక్కడ 3 ఇంచెస్ వరకు తీసుకుంటున్నా, 3.25 అట్లా. ఇక్కడ నుంచి చూసుకోండి, 3.25 ఇంచులు అని అంటే మన షోల్డరు ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క రకంగా ఉంటారండి. కొంచెం షోల్డర్ పెద్దగా పెట్టమని అన్న వాళ్ళు ఉంటారు, కొంచెం షోల్డర్ అనేది తగ్గించమన్న వాళ్ళు కూడా ఉంటారు. నేను ఇక్కడ 3.25 ఇంచులు అనేది షోల్డర్ తీసుకుంటున్నాను. స్టిచ్చింగ్కి ఓను ఇక్కడ మనకు మిగిలింది 2.5 ఇంచులు అనేది షోల్డర్ అనేది వస్తుంది. ఇక్కడ బోట్ నెక్కి మిగిలింది నెక్. ఇక్కడ ఎంత ఉంది చూడండి, 4.25 ఇంచులు వచ్చింది నెక్. మీరు ఎంతో కొంత మెజర్మెంట్ తీసుకోండి, 8 ఇంచెస్ 9 ఇంచెస్ అనుకోండి, 9 ఇంచెస్ అనుకోండి. ఇక్కడ కూడా సేమ్ యాజ్టీజ్గా 4.25 ఇంచులు మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మన పైన నెక్ దగ్గర నుంచి కిందికి ఒక 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా మార్క్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను బోట్ నెక్ కోసం ఇక్కడ పైన 3 ఇంచెస్ తీసుకున్నాను. మిగిలింది మనం టోటల్గా 9 ఇంచెస్ తీసుకున్నా, మిగిలింది మనకు 6 ఇంచెస్ వరకు ఉంటుంది. ఇందులో మనము పైన బోట్ నెక్ అని అంటున్నాం కాబట్టి కరెక్ట్గా బోట్ ఏ షేప్లో ఉంటుందో పర్ఫెక్ట్గా అదే రకంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, నేను ఈ రకంగా మనకు మార్కింగ్ ఎట్లుండాలంటే పర్ఫెక్ట్గా బోట్ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగానే ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ I drop model తీసుకుంటున్నాను. ఏదో ఒక మీకు నచ్చిన డిజైన్, డ్రాప్ మోడలా లేదంటే కుండా షేపా ఏదో ఒకటి డిజైన్ అనేది తీసేసుకోండి. అంటే మనకి కస్టమర్ ఇష్టాన్ని బట్టి అండి. కస్టమర్ ఒకవేళ విడ్త్ ఇక్కడ డీప్ ఎక్కువ కావాలి అని అన్న వాళ్ళకి ఈ రకంగా కూడా ఇక్కడ నుంచి కూడా ఇలా తీసేసుకోవచ్చు. కాకపోతే చిన్న సైజు వాళ్ళు పెద్ద సైజు వాళ్ళు అనేది వాళ్ళని చూసుకుంటూ వాళ్ళు కొంచెం డీప్ కావాలంటారా నార్మల్ కావాలంటారా అన్న వాళ్ళకి తగ్గట్టుగా ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇదేమో ఫస్ట్ నేను చూపించేది ఇక్కడ చిన్న హుక్ వచ్చేదండి. మనము ఫ్రంట్ ఇక్కడ ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను మార్క్ చేస్తా చూడండి ఒకసారి. ఈ స్టిచ్చింగ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇట్లనే రావాలి. ఇక్కడ కరెక్ట్గా ఎండ్ అయిపోవాలి. మీరు మార్కింగ్ చేసుకున్నది పర్ఫెక్ట్గా ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఇప్పుడు పర్ఫెక్ట్గా నేను మార్కింగ్ చేసే స్టిచ్చింగ్ కూడా ఇట్లనే రావాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుంది. ఇక్కడ కరెక్ట్గా ఎండ్ అయిపోవాలి. ఇక్కడ ఎండ్ అయిపోతే మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ పార్ట్ ఇట్లుంది కదండి, ఇంకొక పార్ట్ కూడా దీనికి దగ్గరగా ఇక్కడి వరకు వస్తుంది. ఇక్కడ వరకు వస్తే ఇప్పుడు మనము బ్లౌజ్ వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా అంటే మధ్యలో మన క్లాత్ అనేది ఏమి ఉండదు, ఇంకా కరెక్ట్గా ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ అనేది కరెక్ట్గా దీనికి ఆనుకున్నట్టు ఉంటుంది. మధ్యలో ఇటు సైడ్ కాజా ఇటు సైడ్ ఉక్స్ అనేది పెడితే పర్ఫెక్ట్గా పక్క పక్కనే ఉంటుంది. ఒకవేళ మీరు ఇలా కటింగ్ చేసేసుకొని మీరు కుట్టు అనేది ఇక్కడ పట్టుకున్నారనుకోండి, మనకు పైన ఉక్కే కావాలంటారు కస్టమరు, కాజా ఉన్న చిన్న ఉక్కు పెట్టమంటారు. మీరు ఇక్కడికి స్టాప్ చేసేస్తే ఇక్కడ మనకి ఇటు సైడ్ హాఫ్ ఇంచు అటు సైడ్ హాఫ్ ఇంచు మధ్యలో 1 ఇంచు గ్యాప్ వస్తుంది. 1 ఇంచు గ్యాప్ వచ్చిన తర్వాత మనం ఉక్సు కాజా ఉన్న ఉక్సు పెట్టిన తర్వాత ఏమవుతుంది అని అంటే మధ్యలో ఎంత 1 ఇంచ్ అనేది గ్యాప్ వచ్చేసరికి 1 ఇంచు మనకి క్లాత్ అనేది ఉండదు కాబట్టి ఇక్కడ మనకి టైట్గా పట్టేసినట్టు వస్తుంది. ఓకేనా? ఇది ఒక మోడల్. మీరు ఇంకొక మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ఈ రకంగా మార్కింగ్ చేసుకొని ఈ రకంగా స్టిచ్చింగ్ చేస్తే ఇదొక మిస్టేక్ చేస్తున్నారా లేదా చూసుకోండి. ఒకవేళ కొంతమంది కస్టమర్స్ ఏమో ఎట్లుంటారంటే చిన్నగా ఇక్కడ ఒక డోరీ లాంటిది ఇలా రౌండ్ డోరీ లాంటిది పెట్టుకొని ఇంకొక సైడ్ అంటే అపోజిట్లో ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్ చేసినామో అక్కడ ఇంకొక సైడు ఒక చిన్న బటన్, ఇటు సైడ్ ఏమో బటన్ పెట్టుకోవాలి. ఈ రౌండ్కి ఏదైతే మనం డోరీ ఫిల్అప్ చేసినామో ఈ డోరీకి దానికి తలిగేయాలి. అంటే మధ్యలో ఈ డోరీ తోటి మనకి హాఫ్ ఇంచ్ వరకు అనేది గ్యాప్ రావాలి. గ్యాప్ రావాలంటే మన స్టిచ్చింగ్ అనేది ఇక్కడ స్టాప్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను మార్కింగ్ చేసింది కరెక్ట్గా. ఫస్ట్దేమో ఇక్కడ ఏదైతే మనము ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకున్నామో అక్కడ వరకు ఎండ్ అయిపోవాలి. ఏది అది కాజా ఉక్స్ కోసము, ఇది మాత్రము డోరీ కోసము. ఇంకో కొంతమంది ఎట్లా కావాలంటారంటే కస్టమర్స్ మధ్యలో కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ ఉండాలి, కాకపోతే మాకు డోరీ ఉండాలి, టూ సైడ్స్ డోరీ ఉండాలి. డోరీ ఉండాలి అన్నప్పుడు మీరే కొంచెం ఇట్లా మార్కింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది ఇక్కడ ఈ ఎడ్జ్లో స్టిచ్చింగ్ అనేది రావాలి. చూడండి, ఈ రకంగా మార్కింగ్ చేసేసుకుంటే ఇక్కడ డోరీ, ఇక్కడ సైడ్ కూడా డోరీ వస్తుంది. అంటే మధ్యలో మనకు ఒక 2-3 ఇంచుల వరకు, ఒక 2-3 ఇంచుల వరకు గ్యాప్ అనేది వస్తుంది. ఈ గ్యాప్లో మనకు డోరీ అనేది కట్టుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనేది డోరీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు అయితే తను ఏమడిగిందంటే నాకు భుజాలు పట్టేసినట్టు వస్తుంది సిస్టర్ అని చెప్పనని. మీరు తీసుకునే షోల్డర్ కానివ్వండి, మీరు తీసుకునే ఆర్మ్ డౌన్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీరు మార్కింగ్ చేసుకునేది కరెక్టే అయినా కానీ స్టిచ్చింగ్లో కూడా ఏమైనా తేడాలు చేస్తున్నారో చూడండి, ఓకేనా? ఈ వీడియో కోసం మీరు వెయిట్ చేస్తున్నారని చెప్పేసి నేను ఈరోజు ఫుల్ వీడియో పెట్టాల్సి వస్తుందండి. మీకు ఇంకెంతమందికి అవసరం ఉంటుందో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకొకటి ఫుల్ వీడియో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇప్పుడు ఏదైతే మీకు చూపించినో దాంతోపాటు స్టిచ్చింగ్ చేసుకుంటూ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా, అంటే ఇప్పుడు ఈ 3 పార్ట్స్ ఏదైతే నేను చూపించినో ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క వీడియో చూపించుకుంటూ మీకు ONLY నెక్ ప్రాపర్టీ వరకైనా మీకు వీడియో అనేది షేర్ చేస్తానండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.